అందరికీ నమస్కారం. నేను మీ రేఖా బోయలపల్లి, తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు. మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు శ్రీ గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి యూరియా విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు తీవ్ర అన్యాయం చేస్తుందని చెప్పి మాట్లాడారు. జగదీశ్వర్ రెడ్డి గారు న్యూస్ పేపర్లు, టీవీ చూడడం మర్చిపోయారనుకుంటా. ఈ క్రిందటి వారం అంతా కూడా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు కూడా మన తెలంగాణ రైతులకు రావాల్సినటువంటి తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాకి కేవలం ఐదు పాయింట్ ముప్పై రెండు లక్షల యూరియాను మాత్రమే రిలీజ్ చేశారు. కాబట్టి రైతులు అనేక విధాలుగా యూరియా కోసం ఇబ్బంది పడుతున్నారని చెప్పి మా కాంగ్రెస్ ఎంపీలంతా కూడా పార్లమెంట్ ఎదుట, పార్లమెంట్ లోపల కూడా ధర్నా చేసి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియాలో యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియాని మన రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి నల్గొండకు సంబంధించిన లీడర్లు యూరియా గురించి మాట్లాడట్లేదు, అసలు రైతులను పట్టించుకోవట్లేదని ఎలా అంటారు మీరు? ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు పార్లమెంట్ ఎంపీలు కూడా ఈ ధర్నాలో పాల్గొని కేంద్ర శాఖ మంత్రికి కూడా నివేదిక సమర్పించడం జరిగింది. తొమ్మిది సంవత్సరాలు మంత్రిగా పనిచేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారికి కనీసం యూరియా అనేది ఒక కంట్రోల్డ్ ఫెర్టిలైజర్, అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే సరఫరా అవుతుంది రాష్ట్రాలకు అనే మినిమం కనీసం అవగాహన లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసేటట్టుగా మాట్లాడడం హాస్యాస్పదం. రైతుల గురించి, యూరియా గురించి, యూరియా కొరత గురించి మాట్లాడే జగదీశ్వర్ రెడ్డి గారు ఏ రోజన్నా మీరు బీజేపీని ప్రశ్నించారా? అసలుకి గతంలో బీఆర్ఎస్ హయాంలో రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల ఇరవైలో కూడా రైతులు యూరియా కోసం అనేక సార్లు బార్లు తీరి ధర్నాలు చేసిన సందర్భాల్లో ఏ రోజైనా జగదీశ్వర్ రెడ్డి గారు దీని గురించి మాట్లాడినరా? అచ్చన్నపేటకు చెందిన ఒక రైతు యూరియా కోసం క్యూలో నిలబడి చనిపోవడం కూడా జరిగింది. కానీ అప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు దీని గురించి ఏం మాట్లాడారు? సినిమా కోసం వచ్చి టికెట్ల కోసం క్యూలో నిలబడి చనిపోతే సినిమా తప్ప అని చెప్పి ఒక రైతు ప్రాణాలను కూడా వ్యంగ్యంగా మాట్లాడినటువంటి చరిత్ర ఉన్న మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ రైతుల గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. జగదీశ్వర్ రెడ్డి గారు వాస్తవాలను గుర్తించి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసే మంచి పనులను కూడా మీరు ఒప్పుకోకుండా జనాల్ని తప్పుదోవ పట్టించే విధంగా మీరు మాట్లాడితే ఇప్పటికే మీ మీద గౌరవం కోల్పోయి బీఆర్ఎస్ పార్టీని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టిన ప్రజలు ఇక మీదట కూడా ఈ విధంగానే మాట్లాడి ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే కనుక వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా మీకు ప్రజలే బుద్ధి చెప్తారు.